అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూలై పదహారవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకునే ముందు ఒక మంచి దైవ ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, కృష్ణపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు జూలై పదహారు బుధవారం, బహుళ షష్ఠి, రాత్రి ఎనిమిది ఇరవై నాలుగు వరకు ఉంటుంది. పూర్వాభాద్ర నక్షత్రం ఉదయం ఆరు తొమ్మిది వరకు ఉంటుంది. తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం తెల్లవారుజామున నాలుగు యాభై తొమ్మిది వరకు కలదు. ఈరోజు సూర్యోదయం ఐదు ముప్పై ఎనిమిది, సూర్యాస్తమయం ఆరు ముప్పై తొమ్మిది. శుభయోగం, గరజి కరణం, రాహుకాలం పగలు పన్నెండు నుండి ఒకటి ముప్పై వరకు కలదు. యమగండకాలం ఉదయం ఏడు ముప్పై నుండి తొమ్మిది వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు ముప్పై ఆరు నుండి పన్నెండు ముప్పై వరకు ఉంటుంది. వర్జ్యం వచ్చేసి ఉదయం పన్నెండు నలభై ఏడు నుండి ఒకటి ఇరవై వరకు కలదు. అమృత ఘడియలు రాత్రి పన్నెండు యాభై తొమ్మిది నుండి రెండు ముప్పై ఒకటి వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం ఉదయం ఐదు నుండి ఏడు వరకు కలదు మరియు పగలు రెండు నుండి నాలుగు వరకు ఉంటుంది. కావున ఈరోజు షష్ఠీ తిథి కావున సుబ్రహ్మణ్య స్వామికి మరియు బుధునికి అభిషేక పూజలు జరిపించి కందులు మరియు భోజన బియ్యం, మీకు ఇష్టమైనటువంటి యొక్క ధాన్యం బ్రాహ్మణులకు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఈరోజు సంతానం కానివారు మరియు దంపతులు అనుకూలంగా లేని వాళ్ళు, వివాహం కానివారు సుబ్రహ్మణ్య స్వామికి పూజ జరిపించుకొని భుజంగ స్తోత్ర పారాయణం చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. మరి కాబట్టి ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి గ్రహచార స్థితి ఎలా ఉందో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజగ్రహం ధైర్య సాహసానికి కారకుడు. కుటుంబం, నాగదోషాలు, కుజదోషాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కాబట్టి ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. కాబట్టి ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కుజ గురుగ్రహాలు అనుకూలమైన స్థానంలో ఉండటం వలన అధికమైన ధనలాభం అనేది కలగగలదు. సుఖమైన జీవనం అనేది గడపగలరు. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవులు లభించగలవు మరియు విద్యా ప్ర ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది.
స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery మరియు కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు మరియు ఫైనాన్స్, అలంకార వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి, నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి మరియు electrical, computer, editing, photography, direction మరియు electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Dubai, Sri Lanka, Indonesia, Singapore, Malaysia, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. vrushabha rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుక్రగ్రహం యొక్క బలము చేత అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవహారంలో, వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ధనరాబడి అనేది ఎక్కువగా ఉంటుంది. శుభగ్రహచార స్థితి వలన సువర్ణ లాభం, ధనయోగం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, ఆనందంగా గడపడం, బంధువుల కలయిక, మిత్రులతో సంతోషంగా ఉండటం ఇత్యాది శుభ ఫలితాలు కలగగలవు. మరియు వివాహ సంబంధాలు కుదిరే గ్రహచార స్థితి అనేది కలదు. వ్యవహార విషయంలో, వ్యాపార విషయంలో కానీ కొద్దిగా జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. అధికమైనటువంటి యొక్క శాంతం కలిగి ఉండటం వలన మీ యొక్క వ్యవహార వ్యాపారంలో, మీ యొక్క ఉద్యోగంలో మంచి లాభాలు, ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. దాని వలన జీవితంలో మీకు ఎదురు అనేది లేకుండా ఉంటుంది. చంద్రుని యొక్క శుభగ్రహచార స్థితి వలన మానసికమైనటువంటి యొక్క సంతోషం అనేది కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలగగలవు. ఆ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు అనేటివి కలుగుతాయి. Electrician, computer editing, photography, direction మరియు welding, winding, motor driving, mechanic ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలగగలవు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు beautician, fashion designing, embroidery, stationery, కిరాణం మరియు హోల్సేల్ వ్యాపారాలు, నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి, వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు క్రయ విక్రయాలు చేసేవారికి అధికమైన లాభాలు అనేటివి కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి కొద్దిగా అనుకూలంగా లేకపోవడం వలన అధికమైన ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున రాహువు మరియు కేతు గ్రహాలకు పూజలు జరిపించుకొని మినుములు, ఉలువలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధగ్రహం వ్యవహార వ్యాపారాలు, వాణిజ్యం, పాడి పశువులు ఇత్యాది విషయాలకు కారకుడు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచారములో గోచారములో బుధ గురుగ్రహాల యొక్క శుభస్థితి వలన మానసికమైనటువంటి ఒక ఆనందం అనేది కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. బంధువులతో మిత్రులతో కలిసిమెలిసి ఉండుట మరియు వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటారు. ఫైనాన్స్ విషయంలో, లావాదేవీల విషయంలో ధన రాబడి అనేది బాగా ఉంటుంది. ధార్మిక విషయాలపై ఎక్కువగా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. రాహు యొక్క గ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క ఉద్యోగంలో మంచి స్థానం అనేది ఏర్పడగలదు. చంద్రుని యొక్క గ్రహచార విషయం వలన ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన మనశ్శాంతి కలిగి ఉంటారు. ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉండగలరు. Electrical, computer editing, photography, direction మరియు electrician, engineering, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery మరియు హోల్సేల్ వ్యాపారాలు, విద్యా వైద్య రంగం వారికి మంచి లాభాలు అనేటివి కలగగలవు. మరియు దినసరి వ్యాపారాలు చేసేవారికి, నిత్యావసర సరుకులు అమ్మేవారికి అధికమైన ఆదాయం అనేది కలిగి ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభ గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా, విద్యా ఉద్యోగ రంగంలో ఉన్నా, వ్యవహార వ్యాపారాలలో ఉన్నా కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనశ్శాంతికి కారకుడు, అధికమైన ధనవృద్ధి కలిగిస్తూ ఉంటాడు. మరి కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో చంద్రుడు మరియు కుజుని యొక్క విశేషము చేత అధికమైన ధన నష్టం అనేది కలిగిస్తాడు. విచారం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆందోళన, భయం, విచారం, అపవాదులు ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు ధన నష్టం అనేది ఎక్కువగా కలగగలదు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి భూక్రయ విక్రయాదుల వలన ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. మానసికమైనటువంటి ఇబ్బందులకు గురి కాగలరు. విద్యార్థులు చదువులో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి పదవి లేక కొద్దిగా విచారానికి లోను కాగలరు.
అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, చిరుధాన్యం వ్యాపారాలు, నిత్యావసర సరుకులు అమ్మేవారికి, మార్కెటింగ్ చేసేవారికి, వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. మరియు గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, చంద్ర మరియు కుజగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి బియ్యం, కందులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి రాహు యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి నువ్వులు మరియు మినుములు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి రవి. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో రవి యొక్క బుధుని యొక్క స్థితిగతుల వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. గురువు యొక్క స్థితిగతుల వలన అధికమైన లాభాలు మీకు కలిగి ఉంటాయి. ధార్మికమైన విషయంలో విషయాలలో పాల్గొనటం వలన విశేషమైన జనాదరణ మీరు పొందగలరు. వ్యవహార వ్యాపారాలలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు మీకు రాగలవు. శని యొక్క ప్రభావం వలన ఎటువంటి పనైనా చేయగల సామర్థ్యత అనేది మీకు కలిగి ఉంటుంది. మరియు రవి యొక్క బలమైనటువంటి స్థానములో ఉండటం వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. ఉద్యోగ విషయంలో పై అధికారుల ప్రోత్సాహం వలన ఉన్నతమైన పదవి లభించే గ్రహచార స్థితి కలదు. ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. నూతన వ్యాపారాలు చేయటం వలన భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు డబ్బుల విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని నమ్మటం అనేది జరగకూడదు. వారి వలన మోసపో మోసపోకుండా ఉండాలి. ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు గ్రహస్థితి అనేది బాగుగా ఉండటం వలన ఆదాయం అనేది బాగా ఉంటుంది. Electrical, computer, photography, cine direction మరియు electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా fashion designing, embroidery, tailoring, stationery, కిరాణా, మెడికల్, విద్యా వైద్య రంగం వారికి, హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో ఆదాయం అనేది అనుకూలంగా ఉండి అధికమైన ధనలాభం అనేది కలగగలదు.
అన్ని రంగాల వారికి అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి మీ యొక్క వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశి వారికి గ్రహచార గోచారములో బుధ మరియు గురుగ్రహముల యొక్క అనుకూలత వలన మీరు చేసేటువంటి వ్యవహారములో, వ్యాపారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి మంచి ధనలాభం అనేది కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విద్యార్థులు చదువులో మంచి తెలివితేటలు కలిగి ఉంటారు, చక్కగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నం అతి కష్టం మీద ఈరోజు నెరవేరే గ్రహచార స్థితి గలదు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన సఖ్యత ఏర్పడి ఉన్నతమైనటువంటి పదవి లభించే అవకాశాలు ఎక్కువగా ఈరోజు కలవు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు భూక్రయ విక్రయాదులు చేసేవారికి మంచి లాభాలు కలగగలవు. సంతోషమైన జీవనం మీరు గడపగలరు. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అనగా electrical, computer, editing, photography, cine direction మరియు ఎలక్ట్రీషియన్, వెల్డింగ్, వైండింగ్ మరియు మోటార్ మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, వస్త్ర వ్యాపారాలు చేసేవారికి, హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి, నిత్యావసర సరుకులు అమ్మేవారికి, కూరగాయలు, పప్పు దినుసులు, పూలు, పండ్లు మరియు చేతి వృత్తులు వారికి అనుకూలమైన గ్రహచైతి ఉండడం వలన మీ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. మంచి ఆదాయం అనేది మీకు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో శుక్రుని యొక్క స్థితిగతుల వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనప్రాప్తి కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి మంచి లాభాలు అనేటివి కలగగలవు. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారులతో కొద్దిగా ఒత్తిడి ఉన్నా కానీ మంచి స్థానం లభించే గ్రహచార స్థితి మీకు కలిగి ఉంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు సినీ డైరెక్షన్ ఇత్యాది రంగంలో మరియు electrician, motor mechanic, driving, winding, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, interior మరియు స్టేషనరీ, కిరాణం, మెడికల్, విద్యా వైద్య రంగం వారికి, హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి, బట్టల వ్యాపారాలు చేసేవారికి మీ యొక్క వ్యాపారాలలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Sri Lanka, Malaysia, Singapore, Australia, Dubai ఇత్యాది దేశాలలో నివసించే వారికి శని బుధుల యొక్క గ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు మీ వ్యాపారం వ్యవహారంలో కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. గ్రహచార గోచారములో రాహువు యొక్క స్థితి వలన అధికమైనటువంటి కష్టాలు మీకు రాగలవు. శరీరానికి గాయాలు స్వల్పంగా అయ్యేటువంటి యొక్క గ్రహచార స్థితి ఉంది. మీ ఇంట్లో ఎవరికైనా కానీ ధాతు సంబంధమైనటువంటి యొక్క వ్యవహారాలలో లేదా శరీరానికి సంబంధించినటువంటి యొక్క వ్యవహారములు మరియు హృదయ సంబంధించినటువంటి వ్యవహారంలో కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగి అనారోగ్యం కలిగేటువంటి గ్రహచార స్థితి ఎక్కువగా ఉంది. చంద్రుని యొక్క విశేషము చేత మానసికమైనటువంటి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది మరియు వ్యవహారంలో ఇబ్బందులు అనేటివి కలగగలవు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ధన నష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. కేతువు యొక్క పరస్పర దృష్టి వలన వ్యవహార వ్యాపారంలో నష్టం అనేది రాగలదు. ఏ విషయంలోనైనా మీరు మౌనంగా ఉండడం అనేది చాలా మంచిది. ఉద్యోగ విషయంలో అధికారుల వలన ఇబ్బందులు ఏర్పడి ఆ యొక్క పదవికి కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలగగలవు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు engineering, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, స్టేషనరీ, కిరాణం మరియు హోల్సేల్ వ్యాపారాలు, మెడికల్, విద్యా వైద్య రంగం వారికి మరియు ఇతరత్ర వ్యాపారాలు చేసేవారికి, చేతి వృత్తుల వారికి మరియు చేనేత వస్త్ర వ్యాపారాలు చేసేవారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన నష్టాలు అనేటివి ఎక్కువగా రాగలవు. మరి కాబట్టి కుజ రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకొని కందులు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గురువు మరియు చంద్రగ్రహాల యొక్క స్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వలన అధికమైన ధన నష్టం అనేది కలిగి ఉంటారు. కాబట్టి ఈ యొక్క రెండు గ్రహాలకు పూజ జరిపించుకొని, చంద్ర మరియు గురుగ్రహాలకు పూజ జరిపించుకొని బియ్యం మరియు శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. గురువు యొక్క కారకత్వం ధనం, పుత్రులు, బంగారం, వ్యవహార వ్యాపారాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కాబట్టి ఈ యొక్క గురు యొక్క స్థితిగతుల వలన ఈరోజు వీరికి ప్రతి ఒక్క పనిలో ఆటంకాలు లేకుండా మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు అనేటివి కలగగలవు. ఫైనాన్స్ విషయంలో ధన రాబడి బాగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు ఫోటోగ్రఫీ, సినీ ఇండస్ట్రీ రంగంలో ఉన్నవారికి, ఇంజనీరింగ్, మెకానిక్ మరియు డ్రైవింగ్, వెల్డింగ్, వైండింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, అన్ని రకాల వ్యాపారాలు చేసేవారికి అనుకూలమైన ఫలితాల వలన సుఖమైన జీవనం అనేది గడపగలరు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, stationery, కిరాణం మరియు మెడికల్, విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి వీరికి కలిగి ఉంటాయి. ప్రతిరోజు నిత్యావసర సరుకులు అమ్మేవారికి, చిరు వ్యాపారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో గురువు శుభస్థానంలో ఉండటం వలన ఆరోగ్యం, అభివృద్ధి, వ్యవహారములో అనుకూలత మరియు వ్యాపారములో లాభాలు, ధనవృద్ధి, వాహనయోగం, ధనలాభం ఇత్యాది విషయాలలో అనుకూలత కలిగి ఉంటుంది. కుటుంబంలో నివసించే వారందరూ సంతోషంగా సుఖంగా ఉండగలరు. మంచి శుభవార్తలు మీరు వింటారు. బంధువులతోటి కలయిక, మిత్రులతోటి కలిసిమెలిసి ఉండుట, వారితో సహాయ సత్కారాలు పొందటం, స్నేహితుల వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూక్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు అనేటివి కలగగలవు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు అలంకార వస్తువులు, హోల్సేల్ వ్యాపారాలు, నిత్యావసర సరుకులు అమ్మేవారికి అధికమైన ఆదాయం అనేది కలిగి ఉంటారు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి మీ యొక్క వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక కొద్దిగా ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది ఈరోజు. కావున రాహుగ్రహానికి పూజలు జరిపించుకొని మినుములు దానం చేసి ఓం రాహవే నమః అనేటువంటి ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవడం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. దీనికి అధిపతి శని. వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా కలిగించేవాడు. కాబట్టి ఈ రాశి వారికి ఈరోజు గ్రహచార గోచార విషయంలో శని మరియు బుధ గ్రహాల యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉండగలవు. మీ యొక్క వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. అదేవిధంగా మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. విద్యార్థులు చదువులో మంచిగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం మీకు నెరవేరుతుంది. ఉన్నతమైనటువంటి యొక్క పదవి మీ యొక్క ఉద్యోగంలో లభించే గ్రహచార స్థితి గలదు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు ఫోటోగ్రఫీ, డైరెక్షన్, సినీ ఇండస్ట్రీ రంగంలో ఉన్నవారికి అవకాశాలు మంచిగా ఉంటాయి. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, stationery మరియు కిరాణా, మెడికల్, జనరల్ స్టోర్స్, హోల్సేల్ వ్యాపారాలు ఇత్యాది యొక్క వ్యాపారాలు చేసేవారికి అనుకూలమైన గ్రహస్థితి ఉండటం వలన మంచి లాభాలు అనేటివి కలిగి సుఖంగా ఉంటారు. మరియు నిత్యావసర సరుకులు అమ్మేవారికి అనగా బియ్యం, ఆకుకూరలు, కూరగాయలు, పప్పు దినుసులు, నూనె, పూలు, పండ్లు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుక్రగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. దాని వలన వాహన నష్టం అనేది కలుగుతుంది. కాబట్టి ఈరోజు శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని బొబ్బర్లు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. ధనం, పుత్రులు, బంగారం, ధాతువులు, పసుపు రంగు వస్తువులు, దేవతా కార్యాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈ రాశి వారికి గ్రహచార గోచారములో గురువు యొక్క స్థితిగతుల వలన వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈరోజు సుఖమైన జీవనం గడపగలరు. కుటుంబ వ్యవస్థలో చిక్కులన్నీ కూడా తొలగిపోయి ప్రశాంతంగా ఉంటారు. విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం నెరవేరగలదు.
ఉద్యోగంలో చేస్తున్నటువంటి వారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉన్నతమైనటువంటి పదవి లభించే గ్రహచార స్థితి ఈరోజు మీకు కలిగి ఉంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి శుభగ్రహచార స్థితి వలన అధికమైన లాభాలు కలిగి ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. Electrical, computer editing, direction, photography, cine direction ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది ఈరోజు బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, stationery, కిరాణం, మెడికల్ మరియు ఇతరత్ర వ్యాపారాలు చేసేవారికి, నిత్యావసర సరుకులు అమ్మేవారికి, చిరు వ్యాపారాలు చేసేవారికి, చేనేత వస్త్ర వ్యాపారాలు మరియు పురోహితాది వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి బుధ గ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులు కలగగలవు. కాబట్టి ఈ యొక్క గ్రహానికి పూజ చేయించి పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.